వచ్చేసరికల్లా కరెంట్ వచ్చేసరికి అందరూ వచ్చారు. నేను
లేకపోతే వీళ్ళు కింద ఉంటారు అసలు.
అదే
ఎడ కింద ఉంటుంది, కింద డౌన్లో ఉంటుంది ప్లేస్, ఆ డౌన్లో ఉంటుంది అసలు ఇల్లంతా.
అమ్మ అమ్మ సారీ. ఇదో
వీళ్ళు ఇస్రాకులో తింటున్నారు.
అరే ఇటు వచ్చినప్పుడు నువ్వు బిస్కెట్లు వేసేయి సరేనా?
వేస్తాను. అయ్యో మీలో మీ మమ్మీ అది ఎంత ఉంది మమ్మీ,
నువ్వు అసలు ఇంత అంతలో నువ్వు ఓన్ టార్గెట్ చేస్తున్నావే నువ్వు. నీ అమ్మ నాకు తెలుసులే మరి అన్ని భయం చెప్తుంది.
ఎక్కువ చేస్తుందంట. లేకపోతే చూడు నీ వైపు ఎలా చూస్తుందో.
వందమ్మా అమ్మ సారీ బుట్టమ్మ, నీకు నేను బిస్కెట్లు తెప్పిస్తాలేవే.
ఏ మమ్మీ మమ్మీ ఏంది మమ్మీ ఫైటింగ్ చేద్దాం అంటుంది మాట్లాడితే.
ఓలమ్మా ఓల పుచ్చి తల్లి ఏమన్నా
సరే దాన్ని అలాగే ఉంచి తినేస్తుంది, ఈ లోపు తింటుంది దాన్ని అలాగే. ఆటబట్టి ఆటబట్టి మమ్మీ, ఆటబట్టి మమ్మీ వచ్చేస్తుంది.
మనుషులు అయిపోయారు అమ్మ అమ్మ అందుకక్క.
మామూలుగా కాదు అసలు వీళ్ళు.
ఓలమ్మ నువ్వు నిన్నెవరు వదిలేసారే?
ఇది భయపడుతుంది పాపం.
కడుపు మండుతుంది పిల్లకి.
రైస్ ఉందా మమ్మీ నీ దగ్గర? వీళ్ళేం డ్యాన్సులు వేస్తున్నారు
సరే ఏమన్నావు?
అమ్మా? ఏం మమ్మీ ఏదో అంటున్నావు?
పిల్లలు చెప్తున్నారా దిక్కు అని చెప్తున్నారు పిల్లలు.
అవునా? పాపం దీన్ని కొట్టే మమ్మీ.
అదే చెప్తుంది.
ఇగో దీన్ని ఒక్కదాన్నే ఇదే ఇసుకిచ్చేసింది మొన్న. అంటే వేరే ఆటలు తిన్న ఇట్లా, అందుకనే కొట్టా మరి ఇంకేం. షబ్బా
ఆకే
అవన్నీ వద్దు, వాళ్ళు తింటున్నారుగా. మమ్మీ ఈ గ్యాప్లోనే మనం వెళ్ళిపోవాలి. వెళ్ళి బండి తిప్పుతా.
అసలు చూడు, అసలు తినకుండా అట్ట
ఈడే నా దగ్గరికి వస్తున్నాడు.
ఇట్లా అంటారా?
అటు సైడ్ అంట పోండి రే, నా దగ్గరికి కాదు మీరు రావాల్సింది.
2 రోజులు రాకపోతే మర్చిపోయారా?
అంతే మరి, నువ్వెవరో పిల్లలకి తెలియదు.
దమ్మా
నువ్వు 2 రోజులు మానేసినా చాలు, పిల్లలకి అసలు తెలియదు. మా ఎక్కి తినండి, ఆ మిస్రాకుల్లో పెట్టినా తినట్లేదు ఏంది మమ్మీ వీళ్ళు.
ఏమో మరి ఏంట్రా ఇది పట్టుకో. ఓలే. అరే నువ్వు ఆగురా, పిల్లలు తిన్నవేంట్రా? ఓమైంది నీకు, ఓమైంది. ఓకే, మీ అమ్మనైతేనేమో తిన్నెవరు.
ముగ్గురు కలిపి ఒకే చోట తింటారు. ఆడికి ఇస్రాకులో పెడుతున్నా, ఈడు వద్దు అంటాడు ఇస్రాకులో. ఏం చెప్పాలి వీళ్ళకి? ఊరికే తెచ్చిపోరు వీళ్ళు. మామూలు వాళ్ళు కాదు మమ్మీ పిల్లలు, కంత్రులు.
బుడ్డి, ఏం కావాలి మీకు? ఆగనాను ఆగనాను ప్లీజ్.
చూడు అసలు చూడు.
ముందు భోజనాలు మనకి. లైన్ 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 మెయింటైన్ చేయండి మీరు.
నెక్స్ట్
ఎంతమంది ఉన్నారు? ఐదుగురా?
దా వీళ్ళు ఒక్కలే.
ఆగు బుడ్డి.
ఇది వస్తుంది చూడు బుడ్డిది.
వినలేదన్నా అమ్మ రాలేదు వాళ్ళమ్మ. బుడ్డబ్బా ఇక అంతే అంతేగా. అన్నం తిను ముందు.
వచ్చావు, బండి ఎక్కుతుంది వచ్చి చూసావా?
నల్లపిల్ల రాలేదు, ఇంకోటి నల్లది ఉంది అక్కడే. బుడ్డిరా భయమేమో అందకత్తకేమో డేరు మరి. వీళ్ళ అమ్మ రాలేదే.
అమ్మ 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 వచ్చింది వచ్చింది.
వస్తుంది వస్తుంది. ఓలే
తల్లేనా? అటు షికారుకి వెళ్ళారు వీళ్ళు.
ఇదిగో.
తిను తిను. ఏ
మరి అయ్యే కొట్టుకోవద్దు. ఇట్రా బిడ్డరా.
ఇదేంది మమ్మీ బండి ఎక్కింది?
సరే ఆమెకు అన్నం పెట్టు. ఆమెకంటే అన్నం తినిపించాలంట. తినిపించ ఓలే అబ్బా ఏం వంద వెళ్ళిపోయింది నీ కంటి పిల్లమ్మ.
అబ్బా మమ్మీ వాళ్ళ ముగ్గురికి కానీ సపరేట్ కానీ పెట్టు మమ్మీ, దీని దగ్గర తినరంట.
దమ్మా సరే ఇంకో ప్లేట్ ఇవ్వటు. అది ఏంది అలా చూస్తున్నారు బుడ్డి?
రే ఏంది అలా చూస్తున్నా? ఇట్రండి మీరు, ఇట్రండి. దా ఇట్రండి, ఎడ తినండి వచ్చి.
మరి రమ్మరా నానా, ఇంక తెల్ల పిల్ల వచ్చింది కానీ రమ్మరా డబ్బులు కడుపుతో ఉంది. ఇంక వీళ్ళిద్దరే అన్న అంటారని చెప్పి రా రా రా.
అటు వెళ్దాం ఆగు.
తిన్ను తిను. అదే మరి పిల్లల్ని ఎందుకు అన్నం జోలు ఎందుకు నీకు అని నువ్వు ఇట్రా ఇట్రా. హాయ్ తప్పు కదా. వీళ్ళకి అన్నం పెట్టేశారండి. కెమెరా సరిగ్గా కనిపించట్లా.
ఇంకో వచ్చేది బిందు బుడ్డమ్మ, చిన్నది అందగత్త. దీని ఒక్కదే బెల్ట్ ఉంచుకుంది చక్కగా. ఇక్కడ మా ఇంటి దగ్గర సంది ఇది. టైం 10 అయింది. అయినా సరే జనాలు మెలకుతో ఉన్నా కూడా పెట్టేశా, ఏదైతే అది జరిగిందని చెప్పి. ఎందుకంటే వర్షం వచ్చేలాగా ఉందండి, వర్షం పడి ఉంది కదా, ఇప్పుడు వర్షం రావట్లేదు, అందు గురించి అని ఇట్రా, అందు గురించి ఇప్పుడు పెట్టేసేసా. ఏదన్నా అంటే అప్పుడు మాట్లాడితే సమాధానం ఇస్తా. అనమ్మదా కాలం ఉంది అక్కడ పద.